సో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కనిపించారు లైక్ చేయండి. ఇంకా ఈరోజు పిల్లలైతే ఇంక ఇంటికాడే ఉన్నారనేసి ఇంకా చేపలు అయితే తీసుకుని వచ్చాను. సో ఎక్కువ దొరకలేదు, ఇవి రేర్గా దొరుకుతాయి అన్నమాట. ఇసుక దొందులు అనమాట. చూపించు దగ్గర చూపించు, దగ్గర చూపించు, ఫోన్ దగ్గర చూపించు. సో ఇసుక దొందలు అనమాట. అసలు రేరుగా ఎక్కడో దొరుకుతాయి ఇవి అయితే. ఇక ఇప్పుడైతే తీసుకొని వచ్చాను. ఇవి చేపలు అయితే చేసేసి ఇంకా కర్రీ అయితే చేయాలి. చూపించినాను. సో కర్రీ అయితే చేయాలి, శుభ్రంగా అయితే చేసి కర్రీ చేస్తాను. ఇంకా వచ్చేసేయండి. చూడు నన్ను, చూడు నన్ను చూపించు, మెల్లిగా దిగి ఇక్కడ చూడమంటాను పాపు మరి ఆ దగ్గర చేతులు చూడండి. ఇంకా ఇసుక దొందలు అనమాట. అటు వెళ్ళి అక్కడ నుంచి అటు అక్కడ నుంచి రాయి మీద అటు వెనక జరుగు, వెనక జరుగు. ఇదిగోండి ఇసుక దొందలు. చిన్న గిన్నె తీసురా, వెళ్ళి కుండలు కొట్టు. నిన్ను కాదు తమ్ముడిని. ఓ ఇది జారిపోతుంది, జారిపోతుంది. బూడిద కూడా తడిసిపోయింది బాగా. తిన్నావా?
చేనా.
గిన్నె గిన్నె తీసురా, నువ్వు సరిగ్గా తీ నన్ను మొత్తం. లేదా అదే ఉంటుంది.
డాడీ ఏరు మమ్మీ?
షాప్కి వెళ్ళాడు,
ఎలా వచ్చావు నువ్వు మమ్మీ? నువ్వు ఎలా వచ్చావు మమ్మీ?
ఇప్పుడు వచ్చాడు కదా డాడీ.
ఎలా వచ్చింది మీ మమ్మీ ఫ్లైట్లోనా?
సరిగ్గా తీ, సరిగ్గా తీయి.
నడుచుకుంటా వచ్చావా మమ్మీ?
అదే సైకిల్ చేస్తుంది.
తీసురా.
ఇలా.
దగ్గర చూపించు, దగ్గర చూపించు,
ఎన్నియా?
దగ్గర చూపించి ఇది లోపల పెట్టు, చూపిస్తే లోపల పెట్టు.
చీటకు.
సో ఇక్కడేమో ఇంకా చేపలు కడిగేసి ఇంకా లోపలికైతే తీసుకుని వచ్చేసాను. ఇక్కడైతే కొంచెం చిన్నదైతే సరిపోద్దండి. ఇంకా పావు కేజీ లోపు ఉంటే చేపలు మాత్రం కొన్ని పోయాయి, పోయినాయి మాత్రం పడేసేసి మంచిగా ఉన్న అయితే చేసి శుభ్రంగా అయితే కడిగి ఇంకా ఉప్పేసి తోమేసి ఇంకా లోపలికైతే తీసుకొని వచ్చాను వాటర్లో వేసి. ఇంకా ఇక్కడైతే ఆయిల్ వేసేసి ఇంకా అందులో వాటిలో ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాను. సో బాగా ఫ్రై అయిపోయినాక అయితే ఇంకా అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకుంటాను. సో ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా అల్లం ఈ పేస్ట్ వేసేసుకుంటున్నాను. సో ఇంకా భారీగా అంత ఘాటుగా అయితే చేయాలని లేదనమాట. సో సింపుల్గా అయితే ఈ చేపల పులుసు లాగాను కుదిరితే ఇగురు కింద చేస్తాను, పులుసు అవసరం లేదు. ఎందుకంటే నెక్స్ట్ సరిపోద్దా లేదనేసి మీరు డౌట్ పడవచ్చు, ఎందుకంటే ఇంకో కర్రీ అయితే చేస్తానన్నమాట. సో ఈరోజు ఎందుకంటే అమ్మ వాళ్ళు అయితే వచ్చారనమాట, ఇంకా అందుకనేసి రెండు కూరలు అయితే చేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసినాకైతే కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కారం కూడా వేసేసాను. వేసేసినాకైతే ఇంకా ఇదిగోండి ఇంకో కర్రీకి అయితే ఉల్లిపాయలు కూడా పక్కన కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడైతే కొంచెం చింతపండు అయితే ఇంకా పిసికేసి అది ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. సో వాష్ చేసి నానబెట్టుకున్న కొంచెం చింతపండు పులుసు అయితే కొంచెం కలిపేసుకుని, ఆల్రెడీ కారం కూడా వేసేసాను కదా, ఇంకా అందులో కొంచెం చింతపండు పులుసు అయితే వేసేసుకుంటాను. వేసేసుకున్నాకైతే ఇంకా కడిగి వాష్ చేసుకున్న అయితే చేప ముక్కలు అయితే ఇంకా అందులో వేసేసుకుంటాను అనమాట. సో చూడండి ఇంక ఈ విధంగా అయితే కొంచెం పులుసు అయితే పెట్టుకున్నాను. సో ఇందులో అయితే ఇంకా చేప ముక్కలు అయితే వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా చేప ముక్కలు అయితే వేసేసినాక ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చిన్న చేపలు కదా ఇవి, ఇసుక తొందరలు అనమాట, తొందరగానే ఫ్రై చక్కగా ఉడికిపోతాయి, అంత టైం తీసుకోవన్నమాట. సో అన్నీ కలిపెట్టుకోవచ్చు, కాకపోతే నాకు కొంచెమే కొన్నే కదా చేపలు అయితే కొన్నే ఉన్నాయి అనేసి ఇట్లా ఈ విధంగా అయితే వండుతున్నాను అనమాట. ఇంకెక్కడైతే ఇంకా మటన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఏటకాయల పులుసు కూడా చేసేస్తాను కొంచెం ఫాస్ట్గా అయితే. ఆల్రెడీ చేపల కూర ఇంకా రైస్ కూడా ఇంకా ఉడికిపోతుంది. రైస్ అయితే వంచేసాను, ఉడికిపోయింది. సో చేపల కర్రీ ఇంకా ఉడుకుతుంది అనమాట. ఒక 5 to 10 minutes లోపు అయితే పడుతుంది, ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టాను కదా. ఇంక ఈ లోపు అయితే ఇంకా మటన్ కర్రీకి అయితే ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. సో కుక్కర్లో అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంక ఈ రోజు అయితే ఇంకా సింపుల్గానే చేసుకుంటున్నాను అనమాట. సో పిల్లలు కూడా ఇంకా ఆల్రెడీ మొహరం అని ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా స్కూల్కి అయితే హాలిడేస్ ఇచ్చారనమాట, హాలిడే ఇచ్చారు. సో మొన్న కూడా ఇంకా 2 డేస్ ఇచ్చారు. ఇంకా ఈ 2 రోజులు బాగా వర్షం అంటున్నారు, రేపటి నుంచి మరి ఏమైతో ఏంటో తెలియదు కానీ.
మొత్తానికైతే ఈరోజు పిల్లలైతే ఇంటికాడ ఉన్నారనేసి వాళ్ళకి ఇష్టమైన కర్రీస్ అయితే కొంచెం చేసి పెడుతున్నాను అనమాట. సో స్కూల్కి వెళ్ళినా అక్కడ హడావుడిగా తింటారు, ఇంటికాడైతే కొంచెం ఫ్రీగా తింటారు అనేసి ఇంకా వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు చక్కగా చేసి పెడుతున్నాను. సో వాళ్ళకి ఏదన్నా ఇంటికాడ ఉన్నప్పుడు స్వీట్ కానీ ఏమైనా నేర్చుకొని కొత్తవి ఏమైనా ఉంటే ట్రై చేయాలి. సో వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా చేపల కూర అయితే ఇంకా ఉడుకుతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడైతే మటన్ అయితే శుభ్రంగా అయితే కడిగి బయట ట్యాప్ దగ్గర తీసుకొని ఇంకా లోపల పెట్టేశాను. సో కర్రీ అయితే ఇంకా చేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇదిగోండి ఇంక ఈ కర్రీ అయితే చక్కగా చేసేసి ఇంకా కుక్కర్లో పెట్టేస్తాను. సో ఇంకా మా నాన్న వాళ్ళు అయితే ఇంకా టీవీ చూస్తున్నారనమాట. ఇంకా లోపల ఉన్నారు, మా చిన్నోడితో పెద్దోడితో ఆడుతున్నారు వాళ్ళైతే. ఇంకా అమ్మమ్మ తాత దగ్గర అయితే ఇంకా ఆడుకుంటున్నారు. ఫ్రెండ్స్ ఇంకా మటన్ కర్రీ కూడా చేసేస్తున్నాను, ఇంకా అయిపోద్ది అనమాట. ఒక అరగంట అయితే పడుతుంది ఉడకడానికి. సో ఇంకా మటన్ కర్రీ అయితే చక్కగా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా తినడం కూడా మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది ఇంకా అందరిది. సో ఈ రోజైతే ఇంకా అమ్మ వాళ్ళు అయితే వచ్చారనమాట. సో వచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చారు మటన్ అయితే. నేనైతే ఇంకా చేపల కర్రీ చేశాను కొంచెము. ఇవి అయితే రేర్గా దొరుకుతాయి అనేసి ఇలాంటి చేపల కూర అయితే చేసాను. ఆల్రెడీ చూసారు మీకైతే. సో ఇప్పుడైతే ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇంకా తినేసి ప్లేట్లు అయితే ఇంకా బయట అయితే వేసేసాను. ఇంకా అంట్లు అన్నం తినేసి ఇంకా మూలైతే వేసాను. ఇంక ఇప్పుడైతే అంట్లు పని అయితే చేసేస్తాను. సో ఇక్కడైతే చూడండి పప్పులు తినుకుంటాయి మా వాళ్ళు చిందరవందర అయితే చేసుకుంటా ఉన్నాడు. ఇంకా మా చిన్నోడైతే హోంవర్క్ వేసుకుని ఎరేజర్ కొట్టేసాడండి. ఏం చేస్తున్నావు నువ్వు? ఆడుకుంటున్నావా?
మమ్మీ
ఏంటి? Thank you thank you.
ఇక్కడికి వెళ్ళండి.
ఏం చేస్తున్నావు దీక్ష?
ఆడుకుంటున్నా రాయి.
ఏమాట ఆడుకో. అక్కడ వరండా నిండా జిమ్మేసాడు వీడు, పప్పులు చేమలు వచ్చేస్తాయిగా.
సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. స్కూల్ లేదనమాట, ఇంక అందుకనేసి ఇంకా బయట అయితే చక్కగా ఆడుకుంటున్నారు ఇద్దరు పిల్లలు అయితే. ఇంకా రాళ్ళతో ఆడుతున్నారు. ఇంకా అన్నం తినేసారు, ముందు వాళ్ళకి పెట్టేసి అయితే ఇంకా మేము తిన్నాము. సో ఇంకా మా నాన్న అయితే కొంచెం బయటకి అయితే వెళ్ళాడు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, వంట ఏం చేశాను మీకైతే చూపిస్తాను కదా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. వంటలు ఎట్లా చేశాను ఏంటనేది ఎలా అయినా కాదా వేరే రకంగా కూడా చేయరని నాకైతే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి మరి. ఓకే బాయ్ బాయ్. ఏ వస్తా నాకు, సరే బాయ్ బాయ్.